ఈరోజు చిట్వేలు మండలంలో మైలుపల్లి పంచాయతీ రాజారెడ్డి ఎస్టీ కాలనీలో దాదాపు వాళ్ళు అక్కడ నలభై యాభై సంవత్సరాల నుండి కాపురం ఉన్నటువంటి కాలనీకు గతంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారు ఒక ఎకరా డెబ్బై సెంట్లు అక్కడ ఉన్నటువంటి భూమి పదకొండు పదిహేడు సర్వే నెంబర్లో అప్పట్లో కేటాయించడం జరిగినది. సదరు భూమిని ఇప్పుడు కొంతమంది భూ కబ్జాదారులు అంతా వాళ్ళు ఎస్టీ అయినటువంటి వారిని బెదిరించి భయప్రాంతానికి గురి చేసి మొత్తం ఆ శ్మశాన వాటికి సంబంధించినటువంటి ఒక ఎకరా అరవై సెంట్లు పూర్తిగా కబ్జా చేసి ఒక ఇరవై సెంట్లు మిగిలించిన మిగిలించినటువంటి పాపాన పోయింది. మేము ఇప్పుడు తహసీల్దార్ గారికి ఒకటే చెప్తా ఉన్నాం, తల్లా శ్మశాన వాటికి ఎక్కడైనా కానీ జిల్లా కలెక్టర్ గారు కూడా శ్మశాన వాటికంటే వెంటనే అప్పటికప్పుడే పరిష్కారం చేయమని చెప్పి ఉత్తర్వులు జారీ కూడా చేస్తూ ఉన్నారు. దాని సందర్భంగా ఈరోజు మేము మిమ్మల్ని అడిగితే మీరు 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 చెప్తా ఉన్నారు, ఇస్తాము శనివారం లోపల మేము కేటాయిస్తామని చెప్పేసి. మేము కూడా అదే చెప్తా ఉన్నాం, శ్మశాన వాటికంటే ఇది చాలా రోజులు పెడితే మళ్ళీ అది అట్లా అట్లే పోతుంది కాబట్టి ఈ శనివారం లోపల మీరు మా రాజారెడ్డి ఎస్టీ కాలనీ వాసులకు శ్మశాన వాటికి కేటాయించకపోతే సోమవారం నాడు ఈ చిట్వేల మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమం చేపడతాము. అవసరమైతే కార్యాలయాన్ని ముట్టడిస్తాము. మా ఎస్టీ కాలనీకి కాలనీ వాసులకు న్యాయం జరిగేంత వరకు భయపడే ప్రసక్తి లేదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. నా పేరు జ్యోతి చిన్నయ్య, సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శిని. ఇక్కడ ఉన్నటువంటి మండల పార్టీ నాయకులు తిప్పల ప్రసాద్, గ్రామస్తులు కూడా పాల్గొన్నారు. రేపు ఇదే సంఖ్య కాదు, శనివారం లోపల పరిష్కారం కాకపోతే ఈ మండల పరిధిలో ఎస్సీ ఎస్టీ అయినటువంటి వారు ఎక్కడున్నా ప్రతి ఒక్కరిని కూడా తరలించి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఈ జయప్రదం చేస్తూ ఈ ఆఫీసును ముట్టడింపు కార్యక్రమం చేపడతామని చెప్పేసి మేము ఇప్పుడు ఉన్నటువంటి తహసీల్దార్ గారికి తెలియజేసుకుంటా ఉన్నాం. మా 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 గ్రామానికి ఎస్టీ మా గ్రామానికి శ్మశాన వాటికను మా గ్రామానికి శ్మశాన వాటికను మా గ్రామానికి శ్మశాన వాటికను మా గ్రామానికి శ్మశాన వాటికను మా రాజారెడ్డి ఎస్టీ కాలనీ గ్రామానికి శ్మశాన వాటికను మా గ్రామం ఎస్టీ కాలనీ శ్మశాన వాటికను మా రాజారెడ్డి కాలనీ ఎస్టీ గ్రామానికి శ్మశాన వాటికను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
కేటాయించాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జిందాబాద్ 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 వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జిందాబాద్. CPI జిందాబాద్. CPI జిందాబాద్. CPI జిందాబాద్. వర్ధిల్లాలి.